హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డూలండి. చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా మీరు రవ్వ లడ్డూలు చేయాలనుకుంటే ఈ కొలతలతో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కొంచెం వెడల్పుగా ఉండే ఒక బాండి పెట్టుకొని సుమారు ఒక అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత ఇందులో సుమారు ఒక అరకప్పు వరకు కిస్మిస్లు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కిస్మిస్లని మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలి ఉన్న నెయ్యిలోనే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఈ జీడిపప్పులను కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. ఈ జీడిపప్పులు వేగిన తర్వాత ఈ మిగిలి ఉన్న నెయ్యిలో ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా తరిగి తీసుకొని వేసుకొని ఈ ఎండు కొబ్బరి ముక్కలను కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవడం వల్ల రవ్వ లడ్డూలు చాలా బాగుంటాయండి. ఈ మిగిలి ఉన్న నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి ఎక్కువగా వేసుకొని మీరు ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఏదైనా సరే ఒకటి కొలత తీసుకొని దాంతో కప్పున్నర వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, అదనమాట. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ స్టవ్ దగ్గర నిలబడి ఈ రవ్వని ఈ నెయ్యిలో మంచిగా వేయించుకోవాలండి. ఈ రవ్వ ఇలా మంచిగా వేగుతూ ఉన్నప్పుడు మనకి వేగిందని ఎలా అర్థమవుతుందంటే మంచి గోల్డ్ కలర్లో వస్తుందన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తుందండి. అలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ రవ్వని. అప్పుడే మనకి రవ్వ లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయి, లేకపోతే అంత రుచిగా అనిపించవన్నమాట. చూడండి మనకి రవ్వ ఎంత మంచిగా వేగిపోయిందో. ఇలా వేగాలన్నమాట రవ్వ లడ్డూలకి రవ్వ. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ రవ్వను తీసుకొని పక్కనుంచుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కనుంచుకున్న ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా పొలుకులేమీ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఎండు కొబ్బరి పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకొని 2 కానీ 3 కానీ యాలుక్కాయలు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా పొడి చేసుకోవాలి ఈ పంచదారని. ఇలా పొడి చేసుకున్న ఈ పంచదారని కూడా ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పూర్తిగా చల్లారిపోయి ఉన్న బొంబాయి రవ్వ ఉంది కదా, ఈ రవ్వని ఇలా కొంచెం పెద్దగా ఉండే ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఈ పంచదార పొడిని కూడా ఇందులో వేసుకొని అలాగే మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న ఎండు కొబ్బరి పొడి ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఈ పంచదార పొడి, ఎండు కొబ్బరి పొడి ఇవంతా కూడా ఈ బొంబాయి రవ్వలో కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండే పాలు ఒక అరకప్పు వరకు తీసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ రవ్వంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకూడదండి, చూసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండాలి. మరి వేడిగా ఉన్న పాలు తీసుకోకూడదు, చల్లగా ఉన్నాయి కాకుండా గోరువెచ్చగా ఉన్న పాలు తీసుకొని ఇలా రవ్వలో పోసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, కొంచెం మరీ ఎక్కువ జ్యూసీ కాకుండా ఇలా కొంచెం జ్యూసీగా ఉంచుకొని మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. మనం వేసుకున్న పంచదార అంతా కరిగి ఈ పాలంతా కూడా ఈ రవ్వ అంతా పీల్చుకునిద్ది అనమాట. చూడండి, కొన్ని పాలు మిగిలినవి నేను పక్కనుంచాను వీటిని. కొంచెం సేపు ఉన్నాక ఇలా మనం కలుపుకున్న ఈ రవ్వ పైన ప్లేట్ తీసి చూసామంటే చూడండి, రవ్వ అంతా కలిపామంటే ఒకసారి కొంచెం డ్రైగా అయింది కదా. మనం పోసిన పాలు, పంచదార పొడి అంతా కలిసిపోయి కరిగిపోయి రవ్వ అంతా పీల్చుకుంది కదా, ఇలా ఉంటుందన్నమాట. మీకు ఇంకొంచెం డ్రైగా అయిపోయి ఇలా లడ్డు చుట్టుకోవడం కష్టంగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం పాలు పోసుకొని ఈ రవ్వ నానబెట్టుకోండి. కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకున్నామంటే సుమారు ఒక గంట సేపు ఇలా నానబెట్టుకున్నామంటే పాలు కలిపి రవ్వ చాలా బాగుంటాయి అన్నమాట రవ్వ లడ్డూలు. ఈ రవ్వని తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకొని పక్కనుంచుకోవడమే. మనకి ఇంకా మంచిగా చాలా అంటే చాలా రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటాయి. మనం రవ్వ లడ్డూలు చేయాలంటే చాలా గట్టిగా వస్తాయని, ఎక్కువ రోజులు నిలవ ఉండవని చాలా భయపడతాం కదా. చాలా ఇష్టంగా ఉన్నా కూడా తొందరగా చెయ్యం కదా. అలా కాకుండా ఒక్కసారి ఈ కొలతలతో ఈ విధంగా ట్రై చేయండి. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఆలస్యము, ఈసారి ఎప్పుడైనా మీరు కూడా పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా 10 నిమిషాల్లో రవ్వ లడ్డూలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.